ఆయన ముందు నుంచి ఆయనే హోస్ట్ చేస్తున్నారు. ఆయన ఉండటం బోర్ కొడుతుందా లేకపోతే కొత్త వాళ్ళు ఎవరైనా వస్తారా?
నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా బోరే అండి, ఎన్టీఆర్ గారు ఉండాలంటున్నా. ఎన్టీఆర్ ఉంటే కొంచెం అయిపోతుంది. కాకపోతే ఆయనకి అంత రికమెండేషన్ ఇవ్వలేకపోతున్నారు. కొంచెం అయిపోయిపోయింది ఎన్టీఆర్. సో ఈయనంటే అన్ని ఫ్రీ అయ్యాయి, స్టూడియో ఫ్రీ, కథ ఇవన్నీ ఉంటాయి. సో
ఈసారి ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
అందరినీ తీసేయాలనిపిస్తుంది భయ్య. మళ్ళీ ఫస్ట్ నుంచి పెట్టాలనిపిస్తుంది. అంటే తీసుకున్న పర్సన్స్ కరెక్ట్ వాళ్ళు కాదు.
ఉమ్,
అంటే కొంతమందిని సెలెక్ట్ చేశారు, అందులో ఏరేరు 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 మళ్ళీ రద్దంతా తీసుకొచ్చి మళ్ళీ పెట్టారు.
ఉమ్.
అంటే ఒకరికి ఏది మాట్లాడతాం చేత కావట్లేదు. అంటే వీళ్ళు ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్ లో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ మైండ్ సెట్లు ఏంటని అందరికీ తెలిసినాయి. అలాంటి ఒక ప్రోగ్రామ్ పెట్టి ఆల్రెడీ మొత్తం మళ్ళీ చూపించారు. మళ్ళీ కూడా ఆ ఏదైతే ఇప్పుడు రెండు హౌసులు పెట్టారో మళ్ళీ ఇదో కన్ఫ్యూజ్ లో పడేసి కొట్టుకోవడం, ఫుడ్ కోసం పప్పు అంట బంగాళదుంప కూర అంట, ఏందో ఆ పంచాయతీ ఏందో ఏం అర్థం కావట్లేదు.
మాస్టర్ మ్యాన్ కూడా ఎట్లా ఆడుతున్నాడు? మాస్టర్ మ్యాన్ కొంచెం హైలైట్ అవుతున్నాడా? అంటే యాక్ట్ చేసినట్టు అనిపిస్తుందా, జెన్యూన్ గా ఉన్నట్టు అనిపిస్తుందా?
అంటే ఆయన కొంచెం ముద్ర వేయించుకుంటున్నాడు గుండు బాస్.
ఆ.
ఒక ముద్ర అయితే హండ్రెడ్ పర్సెంట్ గా సీజన్ నైన్ లో ఎవరైనా బెటర్ గా ఒక ముద్ర పడుతుందంటే ఆయనకే పడుతుంది.
ఉమ్,
కొంచెం అంటే ఏది మాట్లాడాలన్నా కరెక్ట్ గా మాట్లాడుతున్నాడు, ఏది చేయాలన్నా పర్ఫెక్ట్ గా చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్.
ఇక ఆయన ఒక్కడే జెన్యున్ పర్సన్ గా కనపడుతున్నాడు. కనమోళ్ళు అందరూ తొద్దద్దాని
సుమన్ శెట్టి ఎలిమినేట్ అవుతారంటే
అందరినీ తీసేయమని చెప్తే ఆ ఏం చెప్తాం చెప్పు.
అందరినీ తీసేస్తే బిగ్ బాస్ ఎవరు చూడాలి?
మళ్ళీ పెట్టాలా,
బిగ్ బాస్ ఎట్లా నడుస్తుంది?
ఆ,
మళ్ళీ పెట్టాలా?
అంటే మీ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే కామన్ పీపుల్స్ అని ఎంట్రీ ఇస్తున్నారని చెప్పారు, కానీ కామన్ పీపుల్స్ తీసుకోలేదు, మళ్ళీ సెలబ్రిటీ తీసుకున్నాను అంటున్నారు.
ఎవరు తీసుకున్నారు? అందరూ సెలబ్రిటీలనే తీసుకున్నారు. కామన్ మ్యాన్స్ లో ఒకళ్ళు
అందులో నలుగురు ఆరుగురు వచ్చారు కదా కామన్ పీపుల్స్.
మైక్ అడ్డు పెట్టి మాట్లాడేటప్పుడు.
ఆరుగురు వచ్చారు కదా.
ఆరుగురా.
ఆ.
ఇన్స్టాగ్రామ్ ఐడీలు వాళ్ళ ఫాలోవర్స్ చూడండి, వాళ్ళు కామన్ మ్యాన్స్ ఏ రకంగా మీకు కనపడుతున్నారు కామన్ మ్యాన్స్ గా.
ఉమ్,
ఇంతటి దాకా నిడ్డి చేసుకుంటే ఫాలోవర్స్ వస్తుంటారు వాళ్ళకి.
ఉమ్,
నైట్ల మీద వీడియోలు చేసిరు.
ఉమ్.
ఆ ఏడా చెప్పు, మనమే పంపించిన వాళ్ళని లైకులు కొట్టి షేర్లు కొట్టి. అది
ఇంకో విషయం, ఆ సెలబ్రిటీస్ ని కామన్ మ్యాన్స్ ని కలిపి షో పెట్టడం వర్కౌట్ అవుద్ది అంటారా ఈ సీజన్?
ఈత అంటే రెండు హౌసులు పెట్టాడుగా అయితే, అంటే రెండు హౌసులు అని అనుకోకూడదు, రెండు హౌసులని డిఫరెంట్ డిఫరెంట్ గా లేవు, ఒక గోడ అడ్డు అంతే. సో అన్ని రెండు పక్క పక్కనే, అక్కడేం జరుగుతుంది ఇక్కడేం జరుగుతుంది, ఒక గ్లాస్ లోంచి కానలు వచ్చేస్తాయి, పెద్ద విషయం ఏం కాదు. రెండు హౌసులు సీక్రెట్ గా ఏం పెట్టలేదు అక్కడ. సో చూడాలి మరి అసలు ఏంటి. నాకైతే అన్ని సీజన్ల కంటే చాలా డౌన్ అనిపిస్తుంది, అంత బజ్ అయితే ఏం రావట్లేదు, డేటా బొక్క అనిపిస్తుంది నాకు.
ఓకే.
ఇప్పుడు ఎవరు వస్తే మంచిది అంటున్నారు ఇప్పుడు మీకు మీకు ఎవరు రావాలని?
ఎన్టీఆర్ గారు ఆయన వస్తే కొంచెం బజ్ వస్తది, జనాల్లో వస్తది, ఆడియన్స్ అందరూ కూడా కొంచెం అంటే ఆయన మాట్లాడే విధానం కానీ కామెడీ బాగుంటది అంతా.
కంటెస్టెంట్స్ కంటెస్ట్.
ఎందుకో కూలీతో నాగార్జున గారు కూడా బాగా హైప్ అయ్యారు కదా.
నాగార్జున గారు చేస్తున్నారు, ఆయన కూడా చేస్తే ఒక ఓ రెండు గేమ్స్ అన్నా సరే ఈయన వస్తే మధ్యలో అయినా వస్తే కొంచెం కొంచెం లేచి సీజన్ నైన్ అన్నది, లేకపోతే పడుకోవడమే తప్పుడు కప్ప ఇంకేం ఉండదు.